మరి ఎస్టీఎల్లో ఉన్న ఉపసంఘాలందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో అందరికంటే ముందుగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దాంట్లో ఏదైతే ఉపసంఘాలు కదా ఎస్టీల్లో ముప్పై నాలుగు కులాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విద్య అన్నీ కూడా అందించాలనే ఉద్దేశంతో మరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ ఫెడరేషన్ సభ్యులందరూ కూడా విశేష కృషి చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకున్న రిజర్వేషన్ ప్రకారం వీళ్ళలో చదువుకున్నట్టయితే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ కింద వాళ్ళకి అవి తెలియకపోవడం వల్ల ఎవరైతే వీళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారో ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే రిజర్వేషన్ కానీ వాళ్ళకి తెలియపరుస్తూ మరి వాళ్ళ ఎస్టీ కులాలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకురావడంలో వీళ్ళు విశేష కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ మరి అలాగే వీళ్ళకి సంబంధించి మరి ఏలూరులో మరి గిరిజన భవన్ ఉన్నప్పటికీ కూడా అన్నయ్య గారి టైంలో మరి స్థలం గురించి వీళ్ళందరూ కూడా అడగటం జరిగిందని చెప్పారు. ఏదైతే ఎస్టీ కులాలకు సంబంధించి ఇక్కడ ప్రభుత్వం స్వాధీనంలో ఏదైతే ఆధీనంలో ఉన్నాయో స్థలాన్ని గుర్తించి వీళ్ళకి ఇవ్వడానికి నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను. నా హయాంలో వీళ్ళకి కూడా అన్నయ్య గారు ఏదైతే చేశారో నేను కూడా చేయాలని అనుకుంటున్నాను. కాబట్టి ఆ స్థలం విషయంలో తప్పనిసరిగా వీళ్ళకి సహకరిస్తానని సందర్భంగా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే వెంటనే.